రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం ప్రెస్ మీట్లో భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ పదమూడో తారీఖు రోజున కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో బీజేపీని ఓబీసీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షులు భాగ్యలక్ష్మి, ఓబీసీ కార్యదర్శి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా పాల్గొన్న వ్యక్తులు మండల అధ్యక్షులు తంబాలపల్లి శ్వేతారెడ్డి, నిట్టు అనితా శ్రీనివాస్, మండల జనరల్ సెక్రటరీ ఉమాగుప్తా, ఓబీసీ మహిళా సమైక్య అధ్యక్షురాలు బైకొండ లలిత, తెలంగాణ గౌడ మహిళా అధ్యక్షురాలు బొప్పనపల్లి యాదమ్మ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
గొప్ప వ్యక్తి ప్రధానమంత్రి గారు. అదేవిధంగా ఇంకా ఇలా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. ఇలా రేషన్ ఆ రోజు మనకు ఒక్క రూపాయికి బియ్యం ఇస్తేనే ఎంతో వేసినాం. కానీ ఇవాళ కరోనా కరోనా కన్నా కరోనా అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఫ్రీ రేషన్ ఇస్తున్నటువంటి ఒక భారత ప్రధానమంత్రి మన దేశానికి మొత్తం తొంభై కోట్లకు పైననే ఇచ్చిండు. ఇలా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మూడు కోట్ల ఇండ్లు కట్టించిండు. కానీ మన తెలంగాణలో మన దురదృష్టం ఏందో కానీ పోయిన ముఖ్యమంత్రి గారు మనకి ఇండ్లు ఇవ్వలేదు, డబల్ బెడ్రూమ్ ఇండ్లు మోసం చేసి అదేవిధంగా ఉన్న ఇండ్లకు కూడా మరి తాళం చేతులు ఇవ్వకుండా అవి కూలిపోయే పరిస్థితిలో ఉన్నాయి. కాబట్టి ఇలా చాలా చేసిండు. ఇలా కాంగ్రెస్ పార్టీకి ఏమి తెలియక మోదీ గారు స్కీములే తప్ప స్కాములు చేయలేదు కాబట్టి వీళ్ళు ఏది ఎత్తుకోకుండా రిజర్వేషన్లు అనే ఒక ముసుగుని తీసుకున్నారు. ఇది చాలా తప్పు. కాబట్టి మా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం పెద్దలు మరి ఉద్యమకారులు కాబట్టి అందరూ కూడా గ్రహిస్తారని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇలా చాలా చేసిండు. ఇంకా మోదీ పరివారం, మనం అందరం మోదీ పరివారే. మోదీకి దాచుకోవడానికి ఏమీ లేదు. ఆయన పిల్లలుగా భారతదేశాన్ని ఇలా ఆర్థిక ఐదవ దేశంగా ఇవాళ మన భారతదేశాన్ని చేస్తున్నారు. ఇలా మన పిల్లలు ప్రపంచ దేశాలలో ఉండి కూడా ఇవాళ మోదీ చరిష్మా. ఇంకొకటి ఓబీసీ అనేది ఒక గ్లోబలైజేషన్గా తీసుకుపోయినటువంటి ఘనత మా ప్ర ప్రధానమంత్రి గారిది. మరి ఆనాడు మహాత్మా జ్యోతిబా పూలే, మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కలలు కన్న ఈ సమాజానికి సేవ చేయాలన్నటువంటి కలలు కన్న రాజ్యాన్ని తెస్తున్నటువంటి మా ప్రధానమంత్రి మన ప్రధానమంత్రి గారు. కాబట్టి ఆయనకు అందరికీ చెప్తున్నా, ఇక్కడ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ కూడా బలపరిచి ఓట్లు వేయాలి. ఇంకొకటి కూడా చెప్తా ఉన్నాను, ఇవాళ ఎస్సీ వర్గీకరణ చేస్తా అని ఒక సభలో ఆలింగనం చేసుకున్న ఇంతకుముందు ఎవడన్నా ప్రధానమంత్రి ఉన్నారా అని నేను అడుగుతా ఉన్నా. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మనము ముందు తరాలకు బాటలు వేయడానికి మరి నర్సన్నను గెలిపించి ప్రధానమంత్రికి గిఫ్ట్గా పంపించాలని చెప్పేసి మా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. జై భారత్. నరేంద్ర మోదీ నాయకత్వం, నరేంద్ర మోదీ నాయకత్వం, బూర నర్సన్న నాయకత్వం, బూర నర్సన్న నాయకత్వం.
గారి నాయకత్వం. జై బీజేపీ.
జై బీజేపీ. ప్రధానమంత్రి నాయకత్వం, నరేంద్ర మోదీ నాయకత్వం, బూర నర్సయ్య గౌడ్ నాయకత్వం, భారత్ మాతాకి భారత్ మాతాకి.
జై. జై.
ఇబ్రహీంపట్నం ఇబ్రహీంపట్నం ప్రజలకు జయ.
చార్ సో బార్.
ఆప్కి బార్, ఆప్కి బార్.
చార్ సో బార్. చార్ సో బార్.
నరేంద్ర మోదీ నాయకత్వం, నరేంద్ర మోదీ నాయకత్వం, బూర నరసన్న నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
అక్కొక్కతే.